STV మీడియాకి స్వాగతం. నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం చుంచులూరు దగ్గర నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై లారీ ప్రమాదం చోటు చేసుకుంది. కృష్ణపట్నం నుండి ప్రొద్దుటూరు వైపు వెళ్తున్న సిమెంటు ట్యాంకర్ డ్రైవర్ నిర్లక్ష్యంతో అదుపు తప్పి బోల్తా పడింది. డ్రైవర్ నిద్రలో ఉండడం వల్ల వాహనం రోడ్డు సైడ్కి దూసుకువెళ్లి అదుపు తప్పింది. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదు. మర్రిపాడు మండలం కదిరినాయుడుపల్లి అటవీ ప్రాంతం నుంచి గ్రామ పొలిమేరలోకి దాహం తీర్చుకునేందుకు చుక్కల దుప్పి రాగా గ్రామంలోని కుక్కలు ఒక్కసారిగా దాడి చేశాయి. స్థానికులు కుక్కల్ని చెదరగొట్టడంతో తీవ్రంగా గాయపడిన చుక్కల దుప్పి కొద్దిసేపటికి మృతి చెందింది. గ్రామస్తులు స్థానిక ఫారెస్ట్ అధికారులకి సమాచారం తెలుపగా పశు సంచార వాహనంలో చుక్కల దుప్పిని తరలించి పోస్టుమార్టం నిమిత్తం అటవీ ప్రాంతంలో ఖననం చేశారు.
డబ్బు తీసుకెళ్ళిపోయింది. ఇది చాలా సార్లు దిగిపోయింది అంట ఒక్కటే, అది ఒక కన్ను కూడా ప్రాబ్లం అని చెప్పి.
కన్ను కూడా ప్రాబ్లం.
ఓ మామూలుగా వచ్చిపోయింది గుడ్డిది అది.
ఆ.